Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము ముప్పై తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అన్ని మార్కెట్లోనూ ఈరోజు టమోటా ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయో మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోస్ టాప్ ధర ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈరోజు తిరుపతి మార్కెట్ నుండి చూద్దాం friends. Tirupati market top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. నా ము పదహైదు కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు ఇరవై కిలోల బాక్సు టాప్ అండ్ టాప్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల ఎనభై రూపాయలు టాప్ ధర పదహైదు కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మదనపల్లి లెవెన్ గ్రేడ్ బాక్సులు ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే ఇంకా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది ఇరవై కిలోల బాక్సు. ఈ అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు సరుకు బాగా క్వాలిటీ రావటం వలన, లేదంటే ధరలు కొనుగోలు చేసే వాళ్ళు వచ్చిన దాని వలన, లేదంటే సరుకు తక్కువగా రావటం వలన, మరి దేనివల్ల అయినా కానీ రేట్లు అనేది ఈరోజు భారీగా అన్ని మార్కెట్ల్లోనూ భారీగా అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఇంక ఇలాగే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే క్వాలిటీస్ వస్తే కనుక రేట్లు అనేది బాగానే ఉంటాయి, తక్కువ వచ్చినా రేట్లు వస్తాయి ఫ్రెండ్స్. అలాగే కొనుగోలు బయట నుండి కొ కొనేదానికి బయట నుండి ఎవరైనా కొనుగోలుదారులు వచ్చినా కూడా రేట్లు అనేది పెరుగుతాయి అన్నమాట. ఎలా అయితే ఏముంది ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ ఈరోజు టమోటా ధరలు అయితే కనుక బాగా పెరిగాయి అన్నమాట. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఇంకా పెరగాలనేసి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకి కొద్దిగా ఊరటన అనేది ఇలా ధరలు అనేది రోజు రోజు పెరిగితే కొద్దిగా వాళ్ళకి కూడా ఊరటన అనేది ఇస్తుంది కదా ఫ్రెండ్స్. Thank you friends. మన వీడియో కనుక నచ్చితే కనుక మరొకసారి లైక్ ఇచ్చేసేయండి. Bye friends, thank you.